ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ పట్టణంలోని పింజల వీరయ్య ఫంక్షన్ హాల్లో జరిగిన శాంతి కమిటీ సమావేశంలో సీనియర్ నాయకులు న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు పాల్గొని కులేరమ్మ తల్లి జాతర విషయాల్లో వెంకటగిరి రాజా కుటుంబీకులు తీసుకుని వచ్చిన సాంప్రదాయాలతో పాటు ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్యేలను ఎంతో అద్భుతంగా పొగిడారు జాతర విశిష్టతను గుర్తు చేస్తూనే లోపాలను వివరించారు సోదర సమానైనటువంటి మీడియా వ్యక్తులందరూ కూడా శిల్స నమస్కరిస్తున్నాను పెద్దలందరూ కూడా చాలా విషయాలను చెప్పారు అసలు ముఖ్యంగా ఈ శాంతి సమావేశం చూసుకుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే శాంతి సమావేశంలో ఇది చాలా ప్రాముఖ్యత గురించి రెండు మాటలు చెప్పాలనిపించింది ఇప్పుడే ఇది కులాల కతీతంగా మతాల కతీతంగా పార్టీల కతీతంగా రాజకీయాలకు అతీతంగా వెంకట ప్రజలందరూ నా ஜம்மடி நெல்லூர் ஜி thank o ramo que when So